నమస్తే నా బ్యాచ్ బ్రదర్స్. ఎవరా నీసిన పట్ట బకెట్ నిండా చేపలు తెచ్చిన తిట్టుకోబాకండి. ఈ రోజు మా ఊర్లో చేపలు ఎట్టకపోతే ఈ చేపలు అయితే పన్నాయి. ఈ చేపలు శుద్ధంగా క్లీన్ చేసుకుని మంచి పులుసు అయితే పెట్టుకుందాం. చేప ముక్కలు చూడండి ఎంత శుద్ధంగా క్లీన్ చేసినామో. శుద్ధంగా క్లీన్ చేసుకున్న చేపలకి ఉప్పు కారం పూసుకుందాం. ఉప్పు, లైట్ గా ఎర్రటి కారం, ధనియాల పొడి, ఒక్కరంత పసుపు. చేపల కూర కోసం సట్టు పొయ్యి మీద పెట్టుకుందాం. ఒక రొంత నూనె వేసుకుందాం. రెండు తిరగమాత గింజలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఎర్రటి టమాటా, ఒక రొంత అల్లం పేస్ట్, ముందుగా నానబెట్టుకున్న చింతపండు నీళ్లు, మసాలా కలిపి పెట్టుకున్న చేపలు వేసుకుందాం. ఈ ముక్కలన్నీ బాగా ఉడికేదాకా మూత పెట్టుకుని ఉడికించుకుందాం. చేపల కూర కూడా ఉడుకుతుంది. ఫైనల్ గా ఆవాలు మెంతులు పొడి వేసుకుని దింపేసుకుందాం. మా వాగులో పట్టిన చేపలతో తయారు చేసిన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ చేపల పులుసు అన్నాన్ని ఒక పట్టు పట్టేద్దాం. మా వాగులో దొరికి ఒరిజినల్ నాటు చేపల పులుసు అయితే అదిరిపోయింది. ముక్క కూడా చాలా రుచికరంగా ఉంది.